Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే టేస్టీ టేస్టీ హెల్దీ హెల్దీ గోధుమ పిండి బిస్కెట్లు తయారు చేస్తున్నానండి. అవి ఏ విధంగా చేయాలనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ముందుగా ఒక అర గ్లాసు పంచదారలో 4 యాలక్కాయలు వేసి మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఈ పంచదార పౌడర్లోకి ఒక ముప్పావు గ్లాసు ఆయిల్ కానీ నూనె కానీ వేసుకోవాలి. నేనైతే ఇది సగం అది సగం వేసాను. సగం ఆయిల్ సగం నూనె వేసి ఆ పౌడర్లో మెత్తగా కలుపుకోవాలి. ఈ పంచదార మొత్తం ఈ ఆయిల్లో ఉండలు కట్టకుండా మెత్తగా కలుపుకోవాలండి ఇలాగా. ఇదిగోండి, ఇది ఇలా ఈ విధంగా చేసిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే ఆయిల్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకోవాలి. ఇదిగోండి, ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకున్నాను. అదే గ్లాస్తో అర గ్లాసు శనగపిండి తీసుకోవాలండి. శనగపిండి వేయడం వల్ల అంటే మనకి టేస్ట్ బాగుంటుంది, బిస్కెట్లు కూడా చాలా స్మూత్గా వస్తాయి. అదేవిధంగా ఒక 2-3 స్పూన్లు గోధుమ నూక వేయాలండి. వేయడం వల్ల మనకి క్రిస్పీగా ఉంటాయి. ఈ గోధుమ పిండిలోకి చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. చిటికెడు బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండిని ఆయిల్లో వేసుకోవాలి. తర్వాత ఈ శనగపిండి కూడా వేసుకోవాలండి. గోధుమ నూక ఉంది కదా, ఈ గోధుమ నూక కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని కూడా స్లోగా కలుపుకోవాలండి. చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటాం అలా కలుపుకోవాలి. గట్టిగా ఫ్రెష్ చేయకూడదు. ఇలా స్మూత్గా వేలతోనే కలపాలండి. అలా కలిపితే క్రిస్పీగా వస్తాయి బిస్కెట్లు. ఇప్పుడు చపాతీ పిండి ముద్ద ఎలా కలుపుకుంటాం అలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పావు గంట పాటు మూత పెట్టి పెట్టుకోవాలి. ఇదిగోండి, 10 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఇది బాగా ఎక్కువసేపు నానిందండి. ఇప్పుడు దీన్ని బిస్కెట్ల కింద తయారు చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె సిమ్లో పెట్టి గిన్నె బాగా హీట్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టాలండి గ్యాస్. ఇది హీట్ అయ్యేలోపు మనం అవి బిస్కెట్లు రెడీ చేసుకుందాం. ఇదంతా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకుని వాటిని మనం ఏ షేప్లో కావాలో ఆ షేప్లో చేసుకోవచ్చు. ఇగోండి, ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇగోండి, ఇలా అన్నీ చిన్న చిన్న బిస్కెట్లుగా చేసుకున్న తర్వాత మన దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వీటి మధ్యలో ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు. నేను జీడిపప్పు పెడుతున్నానండి. లేదు అంటే చిన్న చిన్న ఇలా ఒక స్పూన్ తీసుకుని చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇలా స్మైలీ డిజైన్ పెట్టుకుంటే పిల్లలు హ్యాపీగా ఉంటుంది, నవ్వుకుంటూ తింటారు, వాటిని చాలా ఎంజాయ్ చేస్తారు. నేనైతే జీడిపప్పుని స్మైలీ పెట్టానండి. ఈ మనం బిస్కెట్లు పెట్టుకోండి. నేను ఇడ్లీ రేకుల్లో పెడుతున్నాను. దీనికి ముందుగా ఆయిల్ రాసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ రాసామంటే తర్వాత అవి రెడీ అయిన తర్వాత మనం ఈజీగా తీసుకోవడానికి అవుతుంది. ఇలా ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి పెట్టేసుకో. ఇలా అన్నిటిలోనే పెట్టుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుని ఒక 20 మినిట్స్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసి సిమ్లో పెట్టుకోవాలి. ఒక 20 నిమిషాల వరకు ఉడికించాలి వాటిని. 20 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయో చూద్దాం ఉండండి. ఇగోండి, రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో కలర్ఫుల్గాను. ఇవి తీసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చల్లారితే వచ్చేస్తుంది. ఇదిగోండి, అన్నీ ఈ విధంగా ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మీకు 20 డేస్ 1 మంత్ వరకు కూడా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ బిస్కెట్స్ అండి ఇవి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. Thank you for watching.